ఇగ ఇగ అనే పదము ఎటు పోతది, ఎప్పుడు పోతది నా భాష నుంచి? ఇక అరిసెల పిండి అయితే ఇక ఈ చేత ఎత్తున్నా, ఈ చేత కలుపుతున్నా. ఎంత సక్సెస్ అవుతుంది అనేది ఇక చూడుర్రి మీరే. చేతి కింద ఇంట్లో ఎవరు లేరు, ఒక్కదాన్నే అయినా బయటకు వెళ్ళిండ్రు. కలుపుడు, రుద్దుడు, ఏసుడు, రుద్దుడు, ఏసుడు. ఇది చేయి రుద్దాలి, చేయి వేయాలి. అంతేనా ఫ్రెండ్స్? ఇంకా నిన్న ముచ్చట పెడితే అంటారు, ఒక్కలే అరిసెలు చేస్తారు అంటారు. అసలు కాలవడం చేయడం సాధ్యం కాదు ఒక్కరికి. ఇది కలిపేటప్పుడే ఏ అనుకోవాలి ఉండాలి, లైట్ అనుకోవాలి ఉండాలి అంటారు ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి నా ఛానల్, కొన్ని లైక్లు ఇయ్యర్రి, ప్లీజ్ ప్లీజ్. చెయ్యరబ్బా, ఫాలో కొట్టురబ్బా, ప్లీజ్ అబ్బా. ఇంత ముందుకు బాగా ఎక్కువ తీయగా తినుడు స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెము తగ్గిస్తుర్రు అందరు కూడా. కొంచెం తక్కువ తినడానికి, స్వీట్ మళ్ళీ కొద్దిగా తక్కువ వేయడానికి ఇష్టపడుతుర్రు. అప్పట్లో ఏమో సరికి సరి పోసుడు, ఎక్కువ స్వీట్లు తినుడు. స్వీట్ అంటే అయ్యో దేనికి కానీ సిరా వండినా కూడా సరికి సరి, సరికి సరి. ఈ లాస్ట్కి తిని ఏమైందంటే ఎక్కువ తింటే విషం అవుతుంది అన్నట్టు అందరూ మళ్ళీ స్వీట్ తినద్దు, స్వీట్ తినద్దు అని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తగ్గిస్తుర్రు. సూపర్ అయింది ఫ్రెండ్స్. ఇక చల్లగా అయితే ఇక మంచిదే. గరం గరం ఉంది కదా, చల్లగా అయితే మంచిగా గట్టిగా అవుతుంది. మళ్ళా అరిసెల పిండి ఇలా అండి రేపు చేస్తే మంచిగా పొంగుతాయి, మంచిగా చేయొస్తుంది. అప్పుడప్పుడు పాకము తక్కువ అయితే, లేతగా పాకం ఉంటే ముదురు పాకం రాకముందుకు పిండి వేస్తే మళ్ళా స్టవ్ మీద పెట్టి 2 నిమిషాలు 3 నిమిషాలు ఇట్లా రుద్దేదాన్ని. ఒక్కొక్కసారి ఈ పిండి ఇట్లా ఉడికినట్టు కూడా అయ్యేది. అట్లయినా బాగుంటది. ఇక కరెక్ట్ పాకం చూసుకుంటే ఇక మళ్ళీ పెట్టే పని లేదు. లేత పాకంలో పిండి వేసినామనుకో భయపడాల్సిన పని లేదు, మళ్ళీ స్టవ్ మీద పెట్టి కలుపుకుంటే దగ్గరికి అవుతుంది.
ఫాలో కొట్టుర్రి, ఫాలో కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేసుకోర్రి.